గతంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది కదా, ఇందులో ఉన్నటువంటి టీడీపీ కానీ జనసేన కానీ భాజపా కానీ వీళ్ళందరూ కూడా పబ్లిక్కి ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక నియంత, లేకపోతే కుంభకోణాలు, లేకపోతే అది చేస్తున్నాడు ఇది చేస్తున్నాడు, ప్రజాధనం లూటీ చేస్తున్నాడు, అసలు ఈయన ఈ డబ్బులన్నీ కూడా వేల లక్షల కోట్లు వచ్చేసి ఇతర దేశాలకు తరలిస్తున్నారు, వైజాగ్ స్టీల్ వైజాగ్ షిప్లో నుంచి పంపిస్తున్నది. ఇవన్నీ ఒకటైతే వాస్తవం. అబద్ధం అనేది ప్రపంచమంతా చక్కర్లు కొట్టొస్తుంది చాలా వేగం, కానీ నిజం అనేది నిలకడగా తాంబేల్లాగా పోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఆర్టీసీకి ఎంత ఖర్చు పెట్టిండు అనేది బయటకు వచ్చింది. తర్వాత రంగులకు సంబంధించినటువంటి విషయం ఎంతో అనేది బయటకు వచ్చింది. తర్వాత రిషికొండలో ఇంత ప్రాపగండ చేసినటువంటి రిషికొండ విషయం కూడా బయటకు, అంటే నిజాలు అనేది ఆలస్యంగా వస్తాయి. కాబట్టి రాజకీయ నాయకులు వాళ్ళ లబ్ధి కోసం 100 చెప్పి ప్రజలను మభ్యపెడతారు. సో నష్టపోయేది ప్రజలు.